వైకుంఠపురం దేవస్థానం ఆధ్వర్యంలో మకర సంక్రాంతి సందర్భంగా స్వామివారి తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. నిజాంపట్నం కాలువలో ప్రత్యేకంగా అలంకరించిన హంసవాహన పడవలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు విహరించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి దారి పొడవునా తిలకించారు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైకుంఠపురం దేవస్థానం వద్ద నుండి మంగళవారం సాయంత్రం స్వామివారి తెప్పోత్సవం నిర్వహించారు. మకర సంక్రాంతి పండుగ నాడు వైకుంఠపురం దేవస్థానం తరపున ప్రతి సంవత్సరం స్వామివారి తెప్పోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. సాయంత్రం ఐదు గంటలకు స్వామివార్ల ఉత్సవ మూర్తులను ఆలయం వద్ద నుండి ఆలయ అధికారులు, పోలీసు అధికారులు ఊరేగింపుగా తీసుకువచ్చారు. ముత్యంశెట్టిపాలెం వంతెన వద్ద ప్రత్యేకంగా అలంకరించిన హంస వాహనం పడవలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను ఉంచి విశేష అలంకరణలు చేశారు. ఆలయ సహాయ commissioner V Anupama, trust board chairman Kumbham Saibabu, పాలకవర్గ సభ్యులు, అర్చకులు పాల్గొని పూజలు జరిపారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొని కొబ్బరికాయలు కొట్టి తెప్పోత్సవం ప్రారంభించారు. అర్చకులు సత్యనారాయణ గౌతమ్, అలహరి రవికుమార్ స్వామి అమ్మవార్లకు ప్రత్యేకంగా అలంకరణలు చేసి పూజలు నిర్వహించారు. తెప్పోత్సవాన్ని వీక్షించేందుకు సాయంత్రం నుండే పెద్ద సంఖ్యలో భక్తులు ముత్యంశెట్టిపాలెం వంతెన వద్దకు చేరుకున్నారు. సాయంత్రం ఐదున్నర గంటలకు తెప్పోత్సవం బయలుదేరింది. కొత్త వంతెన, మార్కెట్ వంతెన, గంగానంపేట వంతెన, రైల్వే స్టేషన్ వంతెనలు దాటుకుని తెప్పోత్సవం సాగింది. దారి పొడవునా కాలువలకు ఇరువైపులా జనం నిలబడి ఎంతో భక్తి శ్రద్ధలతో తెప్పోత్సవాన్ని వీక్షించారు. ట్రాఫిక్ పరంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, కాలువలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా డీఎస్పీ బి జనార్దన్ రావు నేతృత్వంలో పోలీసులు ప్రత్యేక బందోబస్తు నిర్వహించారు. మంత్రి మనోహర్ మాట్లాడుతూ తెప్పోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవటం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ప్రతి సంవత్సరం స్వామివారి తెప్పోత్సవం కార్యక్రమం అద్భుతంగా జరుగుతుందని, ప్రత్యేకంగా మన పట్టణానికి మూడు కాలువలు ఉండటంతో పడవలో స్వామివారి తెప్పోత్సవం కార్యక్రమం తెనాలికే ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని వారు చెప్పారు.
ఈరోజు తెనాలిలో ఎంతో అద్భుతంగా మనకున్న సంస్కృతి, చక్కగా మనకున్న కళాకారులు, మన చిన్న వయసులోంచి కూడా కష్టపడి నృత్యం నేర్చుకున్న మన ఆడపిల్లలందరూ కూడా స్వామివారికి అద్భుతంగా తెప్పోత్సవం కార్యక్రమం మనం చేసుకోవడం నిజంగా గర్వపడాలి, ఒక అదృష్టంగా మనం భావించాలి. మనకి తెనాలిలో ఈ విధంగా మనకి మూడు కాలువలు ఉన్నందుకు ప్రతి ఏటా మనం చక్కగా స్వామివారి తెప్పోత్సవం చేసుకోవడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. అందులో పట్టణంలోంచి ఎక్కువగా స్వామివారు విహారిస్తారు కాబట్టి డెఫ్ డెఫినెట్గా అందరికీ కూడా ఒక చక్కటి దర్శనం ఏర్పాటు మనం ఈ విధంగా చేసుకోగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా ప్రతి ఒక్కరూ ఆనందించి గర్వపడే విధంగా సంక్రాంతి సందర్భంగా ఈ పట్టణంలో వచ్చిన ప్రతి ఒక్కరికి మనం లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.